ఇంట్లోనే ఉల్లి బొండాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందరూ ఇష్టంగా తింటారు. ఎలానో చూసే.
Oh, I don't know why I'm holding myself back.
Hey guys, welcome back to our channel. So ఈ రోజు అయితే ఇంట్లోనే ఉల్లి బొండాలు ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకుంటే చూపించేస్తున్నాం. మన ఇంట్లో Dosa Pindi ఉంటుంది కదా, అది తీసుకొని దానిలో వాటర్ ఏం మిక్స్ చేయకుండా హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ సాల్ట్ వచ్చేసి టేస్ట్కి తగినంత వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ దోశ పిండిలో కలిపేసి ఉంటాం కదా, సో కొంచెం చూసేసుకొని కలుపుకుంటే చాలు. దీనిలో వాటర్ ఏం కలపాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక కడాయి లాంటిది పెట్టి దానిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది అనమాట. ఈ ఉల్లి బొండాలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. సో అందుకని ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఈ ఉల్లి బొండాలు ఒకటి తర్వాత ఒకటి ఇలా వేసుకోండి. సో ఈరోజు క్వశ్చన్ వచ్చేసి ప్రభాస్ నటించిన ఫస్ట్ మూవీ ఏంటి? ఆ మూవీ నేమ్ కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఎంతమంది కరెక్ట్గా పెడతారో చూద్దాము. ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారో లేదో చూద్దాము. సో మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఉల్లి బొండాలు చాలా టేస్టీగా అందరికీ నచ్చుతుంది అనమాట. పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతాయి. మా డాడీ ఫేవరెట్ ఇది, బతుకున్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. అండ్ నాకు కూడా చాలా ఫేవరెట్ అనమాట. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నేను ఫ్లేమ్ ఇలా పెట్టానని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు కొంచెం ఒక వాయి అయితే అయిపోస్తుంది, కొంచెం రెడ్ షేడ్లోకి వస్తున్నాయి. సో వచ్చిన తర్వాత మనం కొంచెం రివర్స్ చేసేసుకోవాలి అంతే. నేను తీసేసుకుంటున్నాను పక్కన బౌల్లోకి. సో ఇలా ఇంకొకసారి కూడా వేసుకున్నాను అనమాట. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మెంబర్షిప్ జాయిన్ అవ్వడం మర్చిపోకండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.